Don Media కు స్వాగతం. తాడేపల్లిగూడెంలో టీడీపీ నేతలపై బాధితుల ఆవేదన. పశ్చిమగోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలో సంచలనం. ఒక బంగారం వ్యాపారి అనుమానాస్పద పరిస్థితుల్లో గోదావరిలో మృతదేహంగా తేలిన ఘటనపై బాధిత కుటుంబం టీడీపీ నేతలపై తీవ్ర ఆవేదన వ్యక్తం చేసింది. టీడీపీ నేతలు తమకు సాయం చేస్తామని చెప్పి మోసం చేశారని వారు ఆరోపిస్తున్నారు. పోలీస్ స్టేషన్కు ఫిర్యాదు చేయకుండా టీడీపీ ఆఫీసుకే తీసుకువెళ్లి ఆర్యవైశ్య సంఘం పెద్దల సమక్షంలో బలవంతపు ఒప్పందం జరిపారని బాధితులు వాపోయారు. జూలై నెలాఖరుకల్లా 5 లక్షలు నష్టపరిహారం ఇస్తామంటూ ఒప్పందం కుదిరిందని, అయితే ఇప్పటివరకు 2 లక్షలు మాత్రమే ఇచ్చి, మిగిలిన 3 లక్షలు ఇవ్వబోమని తెలుగుదేశం నియోజకవర్గ నేత, ద్వితీయ స్థాయి నాయకులు, తెలుగు యువత నాయకులు బెదిరిస్తున్నారని ఆరోపించారు. బాధిత కుటుంబం చెప్పిన వివరాల ప్రకారం టీడీపీ యువత నేతలు, స్థానిక నేతలు కలిసి ఒత్తిడి తెచ్చారు. ఆర్యవైశ్య సంఘం పెద్దలు కూడా టీడీపీ భయంతో సహకరించడం లేదు. బెదిరింపుల వలన ప్రాణభయంతో వేరే ప్రాంతంలో తలదాచుకుంటున్నామని వారు వాపోతున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తమకు రక్షణ కల్పించి, టీడీపీ నేతల ఆగడాలపై చర్యలు తీసుకోవాలని బాధితులు విజ్ఞప్తి చేశారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.